అయ్యో స్వాగతం సుస్వాగతం మా గురువుగారికి స్వాగతం.
హలో హలో హలో, చక్కగా చూడండమ్మా. అంటే వారింటి పేరు మట్టా ప్రభాకర్ గారు, వారి సతీమణి గారంటే శృతి గారు. ఇలాగ నిత్య కళ్యాణ పచ్చని తోరణములో ఏడు కొల్ల వారి దుర్గాదేవి సేవ చక్కగా జరుగుతుంది కాబట్టి ఆ ఎంకన బాబుకి ఏమిస్తే కలకాలం పేరు ఉండాలని చక్కగా ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ స్వాముల వారికి ఐదు వందల నూట పదహారు తెచ్చి కాటిచ్చారు. ఇటువంటి రూపాయలు అందుకు రూపాయలు ఎల్లప్పుడూ కూడా దుర్గాదేవి శ్రీనివాసుడు కాలూరు పెద్దబాబు కూడా ఎల్లప్పుడూ కాపాడుకుంటారు. గోవింద ఆ ఏడు కొండల వాడ గోవింద బెజవాడ దొరకతలే వందనాలే తల్లి. అమ్మో నీ వందనాలమ్మా, నీ రెండు బాబులకే వందనాలమ్మా. అమ్మో నువ్వు ఈ ఊరి గ్రామంలో తల్లి మరిడమ్మ తల్లి అమ్మో పల్లవరి గ్రామంలోనా నువ్వు దానమ్మ తల్లి అమ్మ నువ్వు కంది గొప్ప గ్రామంలో తల్లి పల్లెమ్మ తల్లి బొమ్మ మా ఊరి గ్రామంలో నువ్వు మా ఊళ్ళమ్మ తల్లి లోకమాత. ఆ ఎడుగొల్లవాడ వెంకటరమణ గోవింద బాబా శ్రీరామ రామ రామ వైనా హరి రామ రామ వైవో జయ రామ. అయ్యో హరి రామ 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 వైవో జయ రామ. వాడు పాలించి పట్టాభి రాముడయ్యే రామ. అయ్యో పాలించి పట్టాభి రాముడయ్యే రామ రాముడయ్యే రామ.
అమ్మో దేశమాల తిరుగా దేవుడయ్యాడమ్మా, దేవుడయ్యాడమ్మా. అదే విధానం కూడా ఈ పది మంది సభలో పచ్చని పందిట్లో ఇట్టేటి సభలో ఏ రంగంలో అంటే మరి ముందుగా పూజ అంటే ఆ విఘ్నేశ్వర పూజ ఇప్పుగా చేసుకోవాలి. అసలు మన హిందూ సాంప్రదాయం ప్రకారముగా మరి కళ్యాణం ముందు వినాయకుడి బియ్యం కడతారట. ఆ వినాయకుడి బియ్యం కట్టడం కారణం అంటే మనం చేసే పనిలో గాని, చేసే వ్యాపారంలో గాని, చేసే కార్యక్రమాల్లో కూడా చక్కగా ముందుగా వినాయకుడి బియ్యం కట్టి చక్కగా పనులన్నీ మొదలెడతారట. అదే విధానం కూడా ఈ పది మంది సభలో పద్దెనిమిది మందిలో ఆ విఘ్నేశ్వర పూజ ఇప్పుగా చేసుకోవాలి. నా శాల మీ గణపతిగా ఉండ్రాలేదేరమ్మ, నా ఊరు మీ గణపతిగా ఉండ్రాలేదేరమ్మ. ఆహా ఊరు మీ గణపతిగా ఉండ్రాలేదేరమ్మ.